ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవగ్న భవరోగాగ్ని భవచక్ర ప్రవర్తిని.
ముకుంద అంటే విష్ణువు అని అర్థం కలదు. అందుకుగాను అమ్మని విష్ణు స్వరూపముగా పిలవవచ్చు. ముక్తి నిలయ మోక్షమునకు నివాసముగా ఉన్నది లలితాదేవి. ఐదు రకముల మోక్షములు కలవు. అవి ఏమిటంటే సామీప్య, సారూప్య, సాలోక్య, సాయుజ్య, కైవల్యము. ఈ ఐదు మోక్షములు అమ్మ తన తనను ఆరాధించు భక్తులకు ప్రసాదిస్తుంది. మూల విగ్రహ రూపిణి ఈ జగత్తునందు గల ఇతర అన్ని శక్తుల యందు మూల శక్తి స్వరూపముగా అమ్మ ఉంటుంది. భావాజ్ఞ అంటే భావముల యొక్క జ్ఞానము కలిగి ఉన్నదని అర్థం. భావము అంటే ఇక్కడ అభిప్రాయం అని అర్థం కలదు. ఇక్కడ మనం అమ్మని ఏ విధంగా ఆశ్రయించామో మన భావములన్నీ అమ్మ గ్రహించగలదు. దానినే భావాజ్ఞ అని అంటారు. భవరోగాగ్ని, భవము అంటే సంసారం అని అర్థం కలదు. ఈ సంసారం అంటే జనన మరణ చక్రాలని ఒక అభిప్రాయం. అటువంటి రోగాన్ని అగ్ని వలె అమ్మ దహించి వేస్తుంది అని భవరోగాగ్ని యొక్క అర్థము. భవచక్ర ప్రవర్తిని సంసారమనే జనన మరణ కార్యభారమును అమ్మ మోయుచున్నదని దీని అర్థం. అందుకే ఆమె భవచక్ర ప్రవర్తిని.